ఖరీఫ్లో ఎరువుల కొరత రైతులను కలవరపెడుతుంది. పంటకు వేయడానికి అవసరమైన యూరియా అందుబాటులో లేదు. ఇదే అదునుగా కొందరు వ్యాపారులు ధర పెంచి విక్రయిస్తున్నారు. మరికొందరు పురుగు మందులు అంటగట్టి సొమ్ము చేసుకుంటున్నారు. దీంతో యూరియా కొనుగోలు భారంగా మారిందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యూరియా ప్రస్తుతం అందుబాటులో లేకపోవడంతో మార్కెట్లో వ్యాపారులు మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు విక్రయిస్తున్నారు. అయితే సరిపడా ఎరువులు అందుబాటులో ఉన్నాయని వ్యవసాయ అధికారులు ప్రకటనలు చేస్తున్నా సకాలంలో యూరియా, డీఏపీలు మాత్రం రైతుకు అందడం లేదు. ప్రైవేటు వ్యాపారస్తులు బస్తాకు ముప్పై నుంచి యాభై రూపాయలు అధికంగా వసూలు చేస్తూ పలు షరతులు విధిస్తున్నారు. యూరియా, డీఏపీ తమ వద్ద కొనుగోలు చేస్తే పురుగుల మందులను కూడా కొనుగోలు చేయాలని ఖరాఖండిగా చెప్తున్నారు. పంటను కాపాడుకునేందుకు ఎరువు దొరక అవస్థలు పడుతున్న రైతులను అడ్డగోలుగా పెరిగిన ధరలు మరింత బెంబేలెత్తిస్తున్నాయి. యూరియా కొరతను సాకుగా చూపుతూ ప్రైవేటు వ్యాపారులు కర్షకులను లూటి చేస్తున్నారు. ఇష్టారీతిగా ధరలు పెంచి విక్రయిస్తున్నారు. ప్రైవేటు వ్యాపారుల దందాను ప్రభుత్వం, అధికారులు నియంత్రించడం లేదని రైతులు మండిపడుతున్నారు. ఇక రాష్ట్రంలో ఎరువుల కొరత ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యమేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr విమర్శించారు. సర్కార్లోని కీలక నేతలే బ్లాక్ మార్కెటింగ్ దందాకు పాల్పడుతున్నారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయని kcr ఆరోపించారు. రైతులకు సరిపడా తక్షణం ఎరువులు అందించకుంటే యూరియా క్యూలైన్లు, సొసైటీలు అధికారుల దగ్గరకు వెళ్లి ఎరువుల కొరతపై ఆందోళన చేస్తామని బీఆర్ఎస్ హెచ్చరించారు.